Hello friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా adhar card ఎవరైతే కలిగి ఉన్నారో వీరందరికీ సంబంధించి ప్రభుత్వం నుండి అయితే శుభవార్త అయితే వచ్చింది. అయితే మనకు నవంబర్ 17వ తేదీ నుండి ఈ శుభవార్త అనేది వర్తిస్తుంది. అయితే ఈ నవంబర్ 7వ తేదీ నుండి ఆధార్ కార్డులు ఉన్నవారికి ఇదైతే గుడ్ న్యూస్ అయితే ఉంది. సో ఆ గుడ్ న్యూస్ ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకొని, ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్న వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా adhar card ఎవరైతే కలిగి ఉన్నారో వీరందరికీ సంబంధించి ఏపీ ప్రభుత్వం అనగా నవంబర్ 17వ తేదీ నుండి మనకు శుభవార్త అయితే చెప్పారు. అయితే ఆ నవంబర్ 17వ తేదీ నుండి మనకు శుభవార్త ఏంటి, దానికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఇక్కడ నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే ఈ నెల 17వ తేదీ నుండి మనకు 26 వరకు రాష్ట్రంలో ఆధార్ ప్రత్యేక క్యాంపులు నిర్వహిస్తున్నట్లు గ్రామ మరియు వార్డు సచివాలయ శాఖ అయితే పేర్కొంది. ఈ మేరకు ఆ శాఖ ఒక ప్రకటన కూడా అయితే విడుదల చేశారు. సో రాష్ట్ర వ్యాప్తంగా చిన్నారులు 16,51,271 మంది అయితే ఉండగా, అందులో ఇప్పటి వరకు నిర్వహించిన క్యాంపుల్లో 1,04,776 మంది అయితే బయోమెట్రిక్ నమోదు చేసుకున్నారు అని చెప్పేసి ఇక్కడైతే ఇచ్చారు. ఇంకా మనకు 15,46,495 మంది చిన్నారులు చేయించుకోలేదు, అనగా బయోమెట్రిక్ అనేది చేసుకోలేదు అని చెప్పేసి ఇక్కడ క్లారిటీ అయితే ఇచ్చారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం పాఠశాల విద్యార్థులకు తప్పనిసరిగా బయోమెట్రిక్ నమోదు చేయించాలని చెప్పేసి జిల్లా కలెక్టర్ అయితే ఉన్నతాధికారులకు అయితే ఆ శాఖ ఉత్తర్వులు అయితే చేశారు. సో ఫ్రెండ్స్, చూసారు కదా, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా నవంబర్ 17వ తేదీన సో ఆధార్ కార్డులు ఉన్నటువంటి ఎవరైతే పిల్లలు ఉన్నారో చిన్నారులు, సో వారందరికీ ఏంటంటే బయోమెట్రిక్ అయితే చేస్తారు. ఈ బయోమెట్రిక్ అనేది మనకు నవంబర్ 17వ తేదీన స్కూళ్ళల్లోనే మనకు ఈ బయోమెట్రిక్ అనేది చేయడం అయితే జరుగుతుందండి. సో దీని ద్వారా ఏంటంటే వారి యొక్క ఆధార్ కార్డుకు బయోమెట్రిక్ అయిన తర్వాత సో వాళ్ళ యొక్క కార్డ్ అనేది యాక్టివేషన్లో ఉంటుంది. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకోండి. సో ఇలాంటి ఈ ఇన్ఫర్మేషన్ చాలామందికి అయితే తెలియదు కాబట్టి ఇన్ఫర్మేషన్ తప్పనిసరిగా వేరే విద్యార్థులకు కానివచ్చు, వాళ్ళ యొక్క తల్లిదండ్రులు కూడా షేర్ చేసి వాళ్ళకు కూడా తెలియపరచండి. ఇది చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ కాబట్టి. Thanks for watching this video. All the best.